రా శివ మా ఇంటికి వెళ్దాం అని గగన్ శివన్ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక శారద చాలా షాకింగ్గా శివని చూస్తూ ఉంటుంది. గగన్ ఎవరితను అని శారద అడగటంతో, అమ్మ తన పేరు శివ, ఈ రోజు నుంచి శివ మన ఇంట్లోనే ఉంటాడమ్మా, తనకి గదిని చూపించు అని గగన్ పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం అండి అని శివ శారదకి దండం పెట్టడంతో నమస్కారం అని శారద కూడా చెప్తూ ఉంటుంది. శివ నువ్వు గదికి వెళ్ళు అని గగన్ వెళ్తూ వెళ్తూ ఒక్క క్షణం ఆగిపోయి వెనక్కి వచ్చి, చూడు శివ, ఈ బొమ్మని నేను నా గదిలో పెట్టుకోవచ్చా అని గగన్ అంటాడు. పర్వాలేదు సార్, తీసుకోండి, పెట్టుకోండి సార్ మీ గదిలో అని శివ అంటాడు. వెంటనే గగన్ ఆ బొమ్మని చేతిలోకి తీసుకొని మురిసిపోతూ చూసుకుంటూ ఉంటాడు. గగన్ ఎప్పుడైతే బొమ్మని చేతుల్లోకి తీసుకొని చూసుకుంటూ ఉంటాడో, చిన్నప్పుడు బొమ్మని పట్టుకు వెళ్ళడం మనకి చూపిస్తూ ఉంటారు. Thank you Shiva, నా గదిలో పెట్టుకోమని ఇచ్చినందుకు అని గగన్ మళ్ళీ ఆ బొమ్మని నిమురుతూ టచ్ చేసి మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు చెర్రీ భూమి ఇద్దరు గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి, సక్సెస్ఫుల్గా మీ తమ్ముడు శివని గగన్ అన్నయ్య ఇంట్లో చేర్చేశాము, ఇక ఎలాంటి బాధ లేదు అని చెప్తూ ఉంటే, అవును Cherry, thank you so much సహాయం చేసినందుకు అని భూమి కూడా చెప్తూ ఉంటుంది. అయితే అప్పుడే అపూర్వ ఇదంతా చాటుగా వినేసి ఉంటుంది. అంటే ఆ బొమ్మ గగన్ గాడి దగ్గరికి చేరిందా? గగన్ గాడి ఇంట్లోనే ఈ భూమి తమ్ముడు శివ ఉన్నాడా? అంటే అందులో ఉన్న వీడియో గురించి వీళ్ళకెవ్వరికీ తెలియదన్నమాట. ఆ గగన్ గాడు, ఈ భూమి, చెర్రీ ఎవరూ కూడా ఆ వీడియోని చూడలేదు. వీళ్ళు చూసే లోపలే ఆ బొమ్మని నేను తెచ్చేసుకోవాలి. గగన్ గాడి ఇంట్లో ఉన్న ఆ బొమ్మని, ఆ వీడియోని నేను ఎలా తెచ్చుకోవటం అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ ఆ బొమ్మని తడుముతూ చూస్తూ ఉంటాడు కాబట్టి ఇప్పుడే గగన్ కంట పడుతుందా, లేకుంటే ఇంకా కాస్త సమయం పడుతుందా, అసలు భూమి సిరుము అన్న విషయం గగన్ ఎప్పుడు తెలుసుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.